ప్రేమ పేరుతో మైనర్ బాలికను వైసీపీ నేత కుమారుడు మోసం చేసిన సంఘటన అన్నమయ్య జిల్లా కేంద్రంలో జరిగింది. రాయచోటి పట్టణం చిత్తూరు రోడ్డులోనే ఎస్టీ కాలనీకి చెందిన మైనర్ బాలికను ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి అదే కాలనీకి చెందిన వినోద్ తీసుకెళ్లాలంటూ బాలిక తల్లిదండ్రులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మూడు రోజులుగా పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదంటూ వారు కన్నీరు మున్నీరుగా రోధిస్తున్నారు. బాలికకు మాయమాటలు చెప్పి తీసుకెళ్లిన వినోద్ కు పెళ్లి జరిగిందని, ఒక కుమారుడు కూడా కలిగి ఉన్నాడంటూ చుట్టుపక్కల వారు చెబుతున్నారు. వినోద్ భార్య ఉపాధి కొరకు గల్ఫ్ దేశం వెళ్లిందని సమాచారం. తమ కుమార్తె ఎక్కడున్నా తమకు అప్పగించాలని, వినోద్ ను కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.
ఏం లేదు సార్, పరిచయం లేదు, ఏం అసలు మాట్లాడిన తలెత్తి కూడా చూడు సార్ మా పాప.
అన్న మళ్ళీ మాట్లాడడం కూడా అసలు మేడం అసలు చూడు సార్, చాయ్ కూడా చూసేది
ముగ్గురు కూడా అట్నే చేసినారు.
ఎన్ని?
ఆ పాపకు పదిహేడు సంవత్సరాలు.
ఏం
లక్ష్మి సార్ చదువు మానేసిన, పాప ఎక్కువ వచ్చిన తర్వాత మానేసిన. అన్న యాడున్న నా బిడ్డ నాకు తెచ్చేయండి అన్న. నా బిడ్డ ఇల్లు దాటి అవతలకు పోయేది కదన్న. అంటే నా బిడ్డని ఏం మాయ చేసి తీసుకుపోయినరు తీసుకుపోయినరు అన్న.
ఎవరు మాట్లాడమా?
అది
అబ్బాయి పెరిగిన సార్. మా పాప మేము మా మగోళ్ళు ఎవరు లేరు సార్. మా మగోళ్ళు ఏం చూసి ఆ పని చేసే వాళ్ళు మేము అందరూ ఊళ్ళో పోయారు. మేమున్న ఊరికి ఆడవాళ్ళకే సార్.
ఏంది?
ఐదు రోజులు అవుతుందన్న.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం సార్, వాళ్ళేం మాకు న్యాయం చేయలేదు.
ఇచ్చినామన్న. కొడుకున్నాడు, వాళ్ళ భార్య కోటిపోయిందంట.
కొడుకున్నాడు, వాళ్ళ పెళ్ళాం కోయటికి పోయింది.
ఒక అబ్బాయి సార్.
ఒక్కడు.
బావి కూడా హంచి కూడా గోడి బరలేదు.
కూడా చేసినారు. కానీ ఎవరు మేము పోనీలు అనేసి పట్టించుకోకుండా వదిలేసినాం.
భయపడి పోలే వాళ్ళు పాపం.
పోనీలు ఎందుకు అనేసి మా పిల్లలకి మేము అబ్జర్వ్ చేసుకున్నాం కాబట్టి వదిలేసుకున్నాము.
వాళ్ళు ఏం
కానీ ఆ నా కొడుకు వాడు తాగడము, ఆడ కూర్చోవడము, ఎట్లంటే అట్లా చేయడము, ఆడవాళ్ళకి ఇక్కడ పోయే వాళ్ళకి అక్కడ పోయే వాళ్ళకి చూస్తూ ఉండడము, అంతా వాని పని అంతా అదే, అంతా ఓవర్ పనులే చేస్తూ ఉంటాడు సార్ వాడు. ఇక్కడ వాళ్ళ లేదు సార్, ముందు ఎప్పుడే ఉండింది, ఇప్పుడు చాలా ఏళ్ళ క్రితం ఉండింది, కానీ ఇప్పుడైతే లేదు.
కౌన్సిల్ ఇంతకుముందు ఉన్నింది, ఇప్పుడు లేదు.
లేకపోయినా కూడా ఆమె ఆమె ఇదే జరుగుతుంది అనుకుంటా ఉన్నాం మేమైతే. ఆమె అమౌంట్ కట్టేసి ఏమన్నా చేసిందో ఏమో తెలియట్లేదు. పోలీసు వాళ్ళు అయితే ఏం ఎంక్వైరీ కూడా చేయట్లేదు సరిగ్గా.
వాళ్ళు పేదవాళ్ళు సార్, వాళ్ళకి న్యాయం చేయండి మీరు అంతే.
అదే అట్లా చేసింది సార్. అది ఇప్పుడు ఏమైతుందో ఏం చెప్పట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ చేస్తాము, చూస్తాము, వెళ్తాము, పట్టుకొస్తాము అనే మాటే మాట్లాడుతా అంటారు, కానీ ఏది అబ్జర్వ్ చేయట్లేదు సార్.
అంత పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి కవర్ చేస్తున్నాం.
మాజీ కౌన్సిలర్ ఆమె ముందు గతంలో పనిచేసింది, ఈ కాలనీకే చేస్తుంది, కౌన్సిలర్గా ఉండింది.
ఈ కాలనీలకేనమ్మా కౌన్సిలరు? ఏం పేరు మా పేరు?
ఆమె పేరు భారతమ్మ. కానీ ఇక్కడికి వచ్చి బతుకుతాండ్రు, కానీ ఇంతవరకు ఏ రెస్పాన్స్ రావట్లేదు. పోలీసు వాళ్ళు చూస్తే వాళ్ళు ఏమైనా అమౌంట్ కట్టినారో ఏమో మాకైతే తెలియట్లేదు, కానీ వాళ్ళు ఏది రెస్పాన్స్ తీసుకోవట్లే. మాకు కూడా ఈ ఊర్లో ఈ బజార్లో మేము కూడా వెళ్ళామన్నమాట నిన్న అక్కడికి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పట్లేదు, కానీ చూస్తాము అంటాండ్రు. ఆ అబ్బాయికి వేరే అబ్బాయికి కూడా నెంబర్ ఇచ్చి వచ్చినాం పట్టుకోండి అనేసి. ఎవరన్నా వాళ్ళు ఒకరు ఎవరన్నా ఉంటే లోపల మాకు ధైర్యం ఉంటుంది, ఎక్కడున్నా పట్టుకొస్తారు అనుకుంటే వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ చేసుకోవట్లేదు. ఎట్లా చేయాలి మేము?